శ్రీమాత్రే నమః. ఈరోజు వైశాఖ బహుళ దశమి శనివారం. ఈరోజు అత్యంత శుభదినం, హనుమత్ జయంతి. హనుమంతుడు అంటే ప్రాణదాత అని హనుమంతుడికి చాలా విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలున్నాయి. అటువంటి లోకంలో భక్తకోటికి ప్రాణదానం చేసేటువంటి మహానుభావుడు ఈ రోజున అంజనాదేవి గర్భశుక్తి ముక్తాఫలంగా స్వామివారు జన్మించారు. ఆ స్వామి సాక్షాత్తు శంకరాంశతో జన్మించి ఈశ్వరుడికి ఉండేటువంటి సర్వశక్తులు కలవాడై మృత్యుంజయుడు ఏ విధంగా అయితే ఆయుర్దాయాన్ని విశేషంగా అభివృద్ధి చేతి చేసి అనుగ్రహించగలడో ఆ విధంగానే చక్కగా ఆయుర్దాయాన్ని విశేషంగా అభివృద్ధి చేసి అనుగ్రహించేటువంటి పరిపూర్ణమైనటువంటి శక్తి అధికారము కలిగినటువంటి మహానుభావుడు హనుమంతుడు. ఆయనకు వీరాంజనేయుడు అని పేరు. కాబట్టి ఆ స్వామి యొక్క ఆ వీరత్వం లోకంలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి తమోగుణాలను నివృత్తి చేసి శుద్ధ సత్వగుణాన్ని ప్రసాదించటానికి ఆయన వీరత్వాన్ని ప్రసరింపచేస్తాడు. కాబట్టి అటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి మహనీయుడు హనుమంతుడు, చిరజీవి, రామభక్తుడు, దీర్ఘాయుష్మంతుడు, భవిష్యత్ బ్రహ్మ. అటువంటి మహనీయుడు జన్మించినటువంటి రోజు ఈరోజు. అందుకని హనుమత్ జయంతి సందర్భంగా ఇంద్రకీలాద్రి మీద ఘాట్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి పరిపూర్ణంగా స్వామివారి యొక్క అనుగ్రహం సమస్త భక్తకోటికి కలిగేటట్లుగా దేవస్థానం వారు జయంతి మహోత్సవాన్ని చక్కగా ఏర్పాటు చేశారు. ఆ జయంతి మహోత్సవంలో భాగంగా స్వామివారికి అభిషేకం జరుగుతున్నది.
అభిషేకము, పూజ స్వామివారి యొక్క ఈ దివ్యమైనటువంటి ఉత్సవ భాగంగా జరిగిన తర్వాత హనుమత్ జయంతి ఉత్సవంలో భాగంగా ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తము మొదలైనటువంటి దివ్యమైనటువంటి మంత్రములతో హవన కార్యక్రమం జరుగుతుంది. హోమం వల్ల భగవంతుడు విశేషంగా సంతోషిస్తాడు. చాలా విశేషమైనటువంటి శుభం కలుగుతుంది హోమం వల్ల. హోమం వల్ల వాతావరణం సక్రమమైనటువంటి స్థితిలో ఉండి సకాలంలో కావలసినటువంటి సమస్తములైనటువంటి సుభిక్షములు కూడా హోమం వల్ల లభిస్తాయి. కాబట్టి ఇక్కడ స్వామివారికి కావలసినటువంటి, చేయవలసినటువంటి, ఆచరించవలసినటువంటి ఏ ఉత్సవ కార్యక్రమం అయితే ఉన్నదో ఆ ఉత్సవ కార్యక్రమాన్నంతటినీ కూడా స్వామివారికి చక్కగా స్వామివారి ప్రీతికై ఇక్కడ జరుపుతూ ఉన్నారు ఇంద్రకీలాద్రిపై ఉన్న ఘాట్ రోడ్డు ఆంజనేయ స్వామి వారి దగ్గర. కనుక ఆ స్వామి యొక్క జన్మదినం ఈరోజు. జన్మదినము యొక్క విశేషం ఏమిటి అంటే, హనుమంతుడు అంటే ఒకప్పుడు రామరావణ యుద్ధంలో కోటాను కోట్ల మంది వానరులు అస్వస్థతకు గురి అయి ప్రాణాపాయ పరిస్థితిలో ఉండగా అప్పటికప్పుడు కొద్ది కాలంలో అర్ధరాత్రి వేళ కొన్ని గంటలలో ఓషధి పర్వతాన్ని తీసుకుని వచ్చి కోటాను కోట్ల మంది ప్రాణుల యొక్క, వానరుల యొక్క ప్రాణాలను కాపాడి, రామలక్ష్మణులను కాపాడి సంతోషపెట్టినటువంటి మహానుభావుడైన ఆ స్వామివారు జన్మించి రెండు కోట్ల సంవత్సరాల పైకాలం అటువంటి ఆ స్వామి నిరంతరము గంధమాదన పర్వతం మీద ఉండి రామ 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 అంటూ రామనామ జపాన్ని మహాద్భుతంగా చక్కగా ఆయన నిరంతరము ఆచరణ చేస్తూ రామోపాసన చేస్తూ సకల లోకంలోనూ ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో, ప్రతి ఊళ్ళో, ప్రతి కుగ్రామంలో ఆయన చక్కగా నివాసం చేస్తూ లోకాన్నంతటినీ కూడా కాపాడుతూ ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ స్వరూపం ఆంజనేయుడు.
కాబట్టి అటువంటి ఆ ఆంజనేయుణ్ణి ఎప్పుడైతే మనం స్మరిస్తామో, సేవిస్తామో, పూజిస్తామో, ప్రార్థిస్తామో, కీర్తిస్తామో ఆ స్వామి వెంటనే సమస్త భక్తులకు కూడా చిత్తశుద్ధిని, శాంతిని, కార్య విజయాన్ని, అఖండమైనటువంటి శుభాన్ని ప్రసాదించి పరిపూర్ణంగా కాపాడుతాడు ఆ స్వామి. అనంత శక్తి సంపన్నుడు హనుమంతుడు రామదూత. కాబట్టి సూర్య భగవానుడు యొక్క శిష్యుడు, సర్వ విద్యా సంపన్నుడు, సకల వేదశాస్త్ర విద్యా సంపన్నుడు, సంగీత విద్యా సంపన్నుడు. అటువంటి ఆ స్వామివారి యొక్క కరుణ ఎవరి ఎందైతే లభిస్తుందో వాళ్ళందరూ విద్యాపూర్ణులు, విజయపూర్ణులు, అధికారపూర్ణులు, సమస్తమైనటువంటి సౌఖ్యానందాలతో, వైభవంతో, క్షేమంతో, ధర్మార్థకామ మోక్షములు వాళ్ళందరికీ కూడా చక్కగా కరతలామలకములై ధర్మార్థకామములతో అందరూ తులతూగి చివరికి జ్ఞానవంతులై మోక్షమనేటువంటి పురుషార్థాన్ని కూడా పొందుతారు. హనుమంతుడు అంటే జ్ఞానమూర్తి అని అర్థం. ఆయనకే సుందరుడు అనేటువంటి పేరు ఉన్నది. రామకార్యంలో ఆయన చేసినటువంటి అపారమైనటువంటి సహాయ విశేషం ప్రపంచంలో నభూతో న భవిష్యతి. ఆ విధంగా స్వామి రామదూతయై రాముడి యొక్క పూర్ణానుగ్రహం పొందినటువంటి మహనీయుల్లో చాలా గొప్పవాడు ఆ ఆంజనేయ స్వామి. అందుకనే ఈ హనుమత్ జయంతి రోజున ఆ ఆంజనేయ స్వామి వారిని చక్కగా సేవించటం వల్ల, అంతేకాక ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైనటువంటి మరి ఆ రామచంద్రమూర్తిని కూడా యథాశక్తి భక్తజనులు సేవించటం వల్ల సమస్త శుభములను కూడా స్వామివారు ప్రసాదించి అపారమైనటువంటి కరుణా కటాక్షాలను చక్కగా అనుగ్రహిస్తాడు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామదూత అనేటువంటి నామం ఆయన యొక్క సమస్త నామాలలో కూడా చాలా ముఖ్యమైనది. శ్రీ సీతా సమేత రామ పాదసేవా ధురంధరాయ నమః అని ఆ స్వామివారి యొక్క నామాల్లో ఇంకో ముఖ్యమైనటువంటి నామం. కాబట్టి ఏంటంటే అత్యంత ముఖ్యమైనటువంటి ఈ నామం యొక్క ఫలం ఏమిటి అంటే, ఎవరైతే రామభక్తులో వాళ్ళందరినీ కూడా స్వామివారు సర్వదా కాపాడతాడు. శ్రీమాత్రే నమః.